కొద్దిగా శనగపప్పు అండ్ వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, శనగపప్పు, పచ్చిశనగపప్పు అండ్ కొద్దిగా శనక్కాయలు అండ్ ఇవి ఫ్లాక్స్ సీడ్స్. గర్భిణీ స్త్రీలు తినకండి. ఫ్లాక్స్ సీడ్స్ అండ్ కొద్దిగా ధనియా సీడ్స్, ఇవి కాలోంజి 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 అండ్ కొద్దిగా కరివేపాకు. మన పల్లీలు, మినపప్పు అన్నీ వేసుకున్నాం కదా, మన పల్లీలు, మినప్పప్పు అన్నీ వేసుకున్నాం. అండ్ ఇప్పుడు కొద్దిగా నువ్వులు కూడా వేసుకుంటున్నాం, టేస్ట్గా ఉంటుంది. మిశ్రమాన్ని మొత్తాన్ని కొద్ది కొద్దిగా ఇందులో వేసేసుకుందాం. కొంచెం పెద్ద ఈ పొడి కొద్దిగా ఎక్కువ వేసుకొని దాచుకోవచ్చు కూడా. నేను మునగాకు పొడి అవి చేశాను కదా, అలా టోటల్ వేసి ఒకసారి మిక్సీ తిప్పేసుకుందాం. ఇదిగోండి మన మిక్చర్ రెడీ అయిపోయింది. కొద్ది కరివేపాకు కూడా ఇందులో వేసుకున్నాం. గోంగూర సరిపోతుంది కదా గ్రీన్ కని, కరెక్ట్ సరిపోతుందో లేదని కొన్ని కరివేపాకులు, కొద్ది పుదీనా కూడా వేసాం. పచ్చిమిర్చి ఒక 5-6 వేసుకోండి. నా దగ్గర బ్లాక్ పచ్చిమిర్చి కూడా ఉంది. ఇది ఇలా మరుగుతూ ఉండగా కొద్ది పసుపు వేసాను. దీన్ని ఇప్పుడు స్టోర్ చేసుకోవచ్చు. ఆయిల్ అది బాగా తేలిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకొని కావాలంటే బిర్యానీస్లో చేసుకోవచ్చు. మన పులిహోర చేస్తున్నాను, గోంగూర, గుంటూరు గోంగూర పులిహోర చేస్తాను.
మన చింతపండు గుజ్జు ఇందులో వేసుకున్నాం. ఇందులో కొద్ది చింతపండు తీసుకొని దాన్ని పిప్పి తీసేసి ఇందులో వేసాం. ఓ 4 పచ్చిమిర్చి
గోంగూర పుల్లగా ఉంటుంది కదా, అందుకే తక్కువ చింతపండు.
ఇందులో వేసుకుందాం. మనం పులిహోర చేస్తాం కాబట్టి కొద్దిగా పసుపు వేసుకున్నాం. ఆల్రెడీ పసుపు వేసి గోంగూర పేస్ట్లో గోంగూర పేస్ట్, మన గోంగూర పేస్ట్, నువ్వులు, కొద్దిగా ధనియాలు, మిరియాలు, నువ్వులు అన్నీ మిక్సీ చేసి పెట్టింది. కొద్దిగా ఎండుమిర్చి వేసి దాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా మొత్తం కొంచెం దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు పక్కన రైస్ పెట్టుకుందాం. 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాం. మొత్తం పోపు మన పులిహోర, గోంగూర పులిహోర రెడీ. ముందుగా పోపులు వేరేగా వేసుకొని గోంగూర మిక్సీ చేసేస్తే ఈజీ, 2 మినిట్స్లో అయిపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. మధ్యలోనే వేసుకోవచ్చు. నేను ఈ మధ్య వంటలు అన్నిట్లో సాల్ట్ లాస్ట్లో వేస్తున్నాను. బాగా కలిపేసుకుందాం సాల్ట్ వేసి.